హాయ్ అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓటింగ్ అఫీషియల్లోను కావచ్చు, అన్అఫీషియల్లో కావచ్చు, ఇన్స్టా కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఎక్కడ ఏం జరుగుతుంది, ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు దుమ్ము దులుపుతున్నారు, ఎవరు లీస్ట్లో ఉన్నారు, ఎవరు ఎలిమినేషన్కి దగ్గరలో ఉన్నారు, ఆడియన్స్ ఎవరిని బయటికి పంపించాలని వీక వేరే వాళ్ళకి ఓట్లు బాగా వేస్తున్నారు, ఇంతకీ ఏ ఇద్దరి మధ్య గొడవలో ఇంకొక వ్యక్తి ఎవరికో లాభం జరగబోతుంది, ఆ వ్యక్తి ఎవరు? సో డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో వీడియో మొత్తం చూడటానికి ప్రయత్నించండి. ఇంతకీ మీ ఓటు ఎవరికి, మీరు ఎవరెవరికి ఓటు చీలుస్తున్నారు, ఎవరి మీద కోపంతో ఎవరికి ఓట్లు వేస్తున్నారు, అలానే సడన్గా మీ ఓటింగ్లో మీ అభిప్రాయాల్లో మార్పు ఏమన్నా వచ్చిందా, అలానే మీ ఇంట్లో వాళ్ళందరూ ఒకే వ్యక్తికి వేస్తున్నారా, డిఫరెంట్ వ్యక్తులు డిఫరెంట్గా వేస్తున్నారా కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఇంతకీ దుమ్ము దులుపుతుంది ఎవరు, టాప్లో ఉన్నది ఎవరు? Of course T for Tanuja, T for top. Present అయితే ఓటింగ్లో దుమ్ము దులపడమే కాదు, తన సత్తానైతే క్లియర్గా చాటుతున్నారు. ఇంతకీ తనుజాని డ్యామేజ్ చేయాలని Tanuja ఇమేజ్ పెంచింది ఎవరు, Tanuja ఫ్యాన్స్ని స్ట్రాంగ్ చేసింది ఎవరు, సప్పగా నిద్రపోతున్న ఫ్యాన్స్ని తట్టి లేపి సో తనకే ఎసరు పెట్టుకుంది ఎవరు, ముందే ఇక్కడ ఎప్పుడో కుయ్యాల్సిన కోయిల ముందే కూసిందా, అనవసరమైన రాంగ్ స్టెప్ వేసిందా అని దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇంతకీ రమ్య, మరి రమ్యకి మంచి జరిగిందా చెడు జరిగిందా? సో ఎక్కడో కొంత రమ్య చెప్పిన పాయింట్లో వాస్తవం ఉన్నది. కన్ఫర్మ్గా గేమ్ ప్లాన్లో తను చెప్పిన ప్రతి పాయింట్ Tanuja మీద అది కూడా వాస్తవము, అమ్మాయి అలానే ఆడుతుంది అనుకునే వాళ్ళ సంఖ్య కూడా నిజంగానే ఉంది. మరి అంత నిజంగా ఉన్నప్పుడు తన ఆట తీరు మీద కావచ్చు, తన స్ట్రాటజీ మీద కావచ్చు, తన బాండింగ్స్ మీద కావచ్చు, ఒక నెగిటివ్ అభిప్రాయం కలిగిన వర్గం అయితే ఉంది. మరి ఆ వర్గం ఏ స్థాయిలో ఉంది? వెంటనే ఆ వర్గం అంతా రమ్య వైపు షిఫ్ట్ అయ్యారా, లేదు ఆల్రెడీగా వాళ్ళందరికీ డిఫరెంట్ డిఫరెంట్ సినారియోలో డిఫరెంట్ వ్యక్తుల మీద ఉండటం మూలంగా ఈరోజు అఫీషియల్ అన్అఫీషియల్లో ముఖ్యంగా రమ్య ఓటింగ్ అనేది చాలా డౌన్లో కనపడుతుంది. వాస్తవంగా ఇలాంటి డిబేట్లు జరిగినప్పుడు కన్ఫామ్గా ఒక ఇన్స్టెంట్గా ఆడియన్స్ రెండు గ్రూపులుగా విడిపోతారు. కన్ఫామ్గా ఒకళ్ళు రమ్య వైపు, ఇంకొకళ్ళు Tanuja వైపు రావాలి. సో ఇక్కడ నిజంగా జరిగి ఉండాలి. ఎందుకంటే ఎంత చెప్పుకున్నా Tanuja ఆట తీరు మీద నెగిటివ్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అట్లానే సో రమ్య చెప్పిన విధానము, రమ్య ఆ రోజు చూపించిన యాటిట్యూడు, అలానే నిన్న రీసెంట్గా ఆయేష ఒక మాట చెప్పింది, Tanuja ఎలిమినేట్ అయ్యేదాకా కన్ఫామ్గా నేను తనూజానే ఎలిమినేట్ చేస్తాను, పర్సనల్గా అటాక్ చేస్తాను అని ఒక ప్రీ డిటర్మినేషన్తో అమ్మాయి లోపలికి వచ్చింది అని చెప్పి ఆయేష అలానే గౌరవ్ మాట్లాడుకుంటారు. అలానే బయట ఆట తీరు చూసి కన్ఫామ్గా ఒక టార్గెట్ ఓరియంటెడ్గా లోపల ఏం జరుగుతుందో తెలుసుకోకుండా, వాళ్ళతో మాట్లాడకుండా, అసలు వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్ని పూర్తిగా అంచనా వేయకుండా సింగిల్ డేలోనే అంత నేషనల్ ప్లాట్ఫామ్ మీద ఒక ఆడపిల్ల గురించి పాస్ స్టేట్మెంట్ పాస్ చేయటం అన్నది, అలానే దాని గురించి ఒక పూర్తి క్లారిటీ ఉన్నది తనకి, సో అతనికి ఉన్నది. అది ఎప్పటి నుంచో నడుస్తున్న ఒక ప్రక్రియలాగా ఎక్కడా కూడా అది ఎవరో చెప్పారనో లేకపోతే తప్పని చెప్తున్నా కూడా మన మధ్య క్లారిటీ ఉంది, నీకు నాకు ఏం తెలుసు అని ఆ రిలేషన్ని సో చాలా ఇదిగానే కంటిన్యూ తీసుకొని వస్తూ సో మన మనకంటూ మనం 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 చేసే దాంట్లో మనకి తప్పు లేనప్పుడు అది ఏంటి అన్న దాని మీద ఒక చాలా క్లారిటీ ఇచ్చింది ఆ అమ్మాయి. అలాంటి సందర్భంలో వెళ్ళేసి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోకుండా సో కూర్చొని కలిసి కూర్చొని మాట్లాడకుండానే ఒక స్టేట్మెంట్ పాస్ చేయటం అన్నది అది తన క్యారెక్టర్ మీద దెబ్బ తిన్నట్టుగానే కనపడింది. అలానే మనసులో ఒకటి పెట్టుకొని బయట ఆటలు చూసి బాండింగ్ కోసం వచ్చావు, ఫేక్ నువ్వు, నేను నీలా రాలేదు అంటే నువ్వు ఆట బయట ఆట చూసి వెళ్ళావు కదా, సో నీకు ఒక బయట ఆడియన్స్కి బంధాలు నచ్చట్లేదు కాబట్టి నేను దానికి రాదంటున్నావు. అదే నువ్వు కూడా ఫస్ట్ నుంచి ఉన్నట్టయితే ఇంకో విధంగా ఉండేది. అలా నువ్వు వెళ్ళి కూడా ఇండైరెక్ట్గా చేస్తుంది ఏంటి, అక్కడ కొంతమంది ఆడియన్స్కి కొన్ని ఉన్నాయి. సో అక్కడ సుమన్తో ఉన్న రిలేషన్ కావచ్చు, లేకపోతే డెమన్కి రీతుకి మధ్యలో చిన్న క్లాష్ రావడానికి ట్రై చేయడం కావచ్చు, ఇవన్నీ కొంత ఎక్కడో ఉన్నాయి. అలా అని చెప్పేసి క్లియర్గా Tanuja మిస్ పర్ఫెక్ట్ అని చెప్పట్లేదు. క్లియర్గా రమ్య చెప్పిన పాయింట్లో వాస్తవం ఉంది, Tanuja గేమ్ ప్లాన్ అదే, Tanuja అలానే చేస్తుంది, ఆ అమ్మాయి చెప్పింది కరెక్ట్ అని నమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆ నెంబర్ కరెక్ట్గా షిఫ్ట్ అవ్వట్లా, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీగా మిగతా కంటెస్టెంట్స్ మీద ఉన్నారు. కానీ ఆ నెంబర్ తక్కువ స్థాయిలో ఉంది ప్రజెంట్, అది మెజారిటీ స్థాయిలో లేదు. అందుకే రైట్ మూమెంట్లో రైట్ స్టెప్ తీసుకోలేదేమో రమ్య అనిపించింది అనమాట. అందుకే ఈరోజు రమ్య ఓటింగ్ చాలా లీస్ట్లో ఉంటాం, అదే రీజన్. అలానే ఎంత Tanuja ఫ్యాన్స్ స్ట్రాంగ్గా ఉన్నా పూర్తిగా ఎలర్ట్ మోడ్లో లేరు వాళ్ళు. ఈ దెబ్బకి ఇక్కడ డ్యామేజ్ చేయాలి అనే ఒక చిన్న స్ట్రాటజీతో చేసిన రమ్య వల్ల కన్ఫర్మ్గా Tanuja ఫ్యాన్స్ అలర్ట్ అయ్యారు. సో నిద్రపోతున్న వాళ్ళని మేల్కొల్పింది, వాళ్ళని స్ట్రాంగ్ చేసింది. ఈరోజు అదే ఓటింగ్లో బాగా బాగా కనపడుతుంది. సో ఇంకా నిజం చెప్పాలంటే రమ్య ఇప్పుడు ఎలిమినేట్ అయ్యేంత డౌన్లో ఉందంటే అనఫీషియల్లో కనపడుతుంది. కానీ రామ్ కావచ్చు, సాయి కావచ్చు, అట్లానే డెమన్ కావచ్చు, సంజన గారు ఉన్నారు, వీళ్ళందరూ ఎక్కడో చోట దివ్య గారు కానీ వీళ్ళందరూ కూడా ఓటింగ్స్ అనేవి పైకి కిందకి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి. ప్రతిరోజు ఒకేలా అయితే ఉండదు, నో డౌట్. ఎందుకంటే డెమన్ మీద కొంత సింపతి ఉన్న డెమన్ ఆట తీరు మీద ఇప్పటికీ కొంత మనకి ఒక కొంత ఎక్కడో డల్ అయిపోయాడు, సింపతి ఉంది తను ఉంటే బాగుండని, కానీ తన ఆట కనపడతలేదు, తను కంప్లీట్ డల్ అయిపోయాడు అనే ఒక ఇది ఉంది. సో అతను డేంజర్ జోన్లో ఉన్నట్టే. రాము లాస్ట్ వీక్ సేవ్ అయ్యాడు, అది కూడా తన వల్ల. కాబట్టి రామ్ మీద కూడా ఇంకా కొంత సింపతి ఉన్నా తనలో అనుకున్న స్థాయి అయితే ఆట కనపడతలేదు బయటికి. ఎక్కడో కొంత కన్ఫ్యూజన్లో ఉన్నాడు. కొత్తగా వచ్చిన వాళ్ళ మధ్య పాత వాళ్ళ మధ్య వాయిస్ పెంచుతున్నాడే కానీ, మాటలు చెప్తున్నాడే కానీ ఎక్కడో తన వంతు తను కరెక్ట్గా కనపడతలేదు అనమాట. సో కనపడతలేదంటే కళ్ళున్నాయని చూస్తలేదని కాదు, సో తన తను సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వట్లేదు.
తన వైపు తిప్పుకోలేకపోతున్నాడు. అలానే సంజనా గారిలో కూడా ఒక చిన్న డల్నెస్ కనపడింది. ఎప్పుడైతే కళ్యాణ్ చేశాడో ఆ రోజు అక్కడి నుంచే కొంత కంగారు మొదలైంది. ఎందుకంటే ఏ వారం ఏమవుతుందో తెలియట్లేదు, నేను డల్ అయ్యాను, నేను కనపడతలేదు, వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఈజీగా కంటెంట్ ఇస్తున్నారు, సెంటర్ ఆఫ్ అట్రాక్ట్ అవుతున్నారు, నేను ఫిజికల్ టాస్క్లు ఆడలేకపోతున్నాను, వీళ్ళ మధ్య కరెక్ట్గా నేను కనపడలేనేమో అన్న ఒక చిన్న టెన్షన్ కనపడింది. సో ఆమె కొంత ఇది. అలా నిన్నగాక మన వచ్చిన సాయి ఎంతవరకు తన పాత వాళ్ళని కాదని సాయిని ఉంచుతారు లోపల అన్నది కూడా సాయి కూడా డేంజర్ జోన్లో ఉన్నాడు. సో రామ్ కావచ్చు, అలానే డెమన్ కావచ్చు, లేదా సాయి కావచ్చు, వీళ్ళందరూ డేంజర్ జోన్లోనే ఉన్నారు. ప్రజెంట్ ఏంటంటే ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక సంభాషణ అనేది బాగా ఎక్స్ప్లోర్ అవ్వటం మూలంగా అక్కడ నువ్వా నేనా అని తేల్చుకునే విధంగా ఒక వర్గం క్లియర్గా ఒకరిని పూర్తిగా సో సపోర్ట్ చేయటము, అలానే దానికి ఆపోజిట్గా ఒక అవేర్నెస్ క్రియేట్ అవ్వడం, అంటే రమ్యని ఎలిమినేట్ చెయ్యాలి, సో రమ్య ఇలా మాట్లాడింది కాబట్టి అనే ఒక అవతల వ్యక్తి ఒక ఫ్యాన్స్ని కావచ్చు వాళ్ళని అలర్ట్ చేసింది. రమ్య చేసుకున్న అలాంటి రమ్యకు ఇన్స్టెంట్ సపోర్టు అనుకున్నంత రాలేదు, రావాలి అసలు యాక్చువల్లీ. అక్కడ రాకపోవడం గల కారణానికి చాలా కారణాలు ఉన్నాయి. అదేవిధంగా తనని ఇంకా తన ఆట ఇంకా కనపడలేదు. ఇప్పుడు వెంటనే ఇన్స్టెంట్గా తనకి సపోర్ట్ చేయాలంటే ఇంకొంతకాలం ఆగాలి, ఇంకొంతకాలం వాలి మంచి ఎపిసోడ్ తనకు పడితే వెంటనే తన వైపు తిప్పుతారు. అలానే తన ఆట తీరు కూడా చూస్తూ ఉంటారు. ఇప్పుడు తన ఆట తీరు చూసి తన మీద ఒక ఇంప్రెషన్ తీసుకునే లోపల వెంటనే స్టిక్ ఆన్ అవటం అవ్వదు. అందుకని నన్ను ముందే కోసిందో కోయిలా కొద్దిగా లేటుగా అయినట్టు ఇంకో విధంగా బాగుండేది. సో ఏదేమైనా Tanuja టాప్లో ఉంది, అలానే రమ్య లాస్ట్లో ఉంది. కానీ లాస్ట్ స్థానం రమ్య కన్ఫర్మ్ అయితే కాలేదు. ప్రస్తుతానికి ఆ స్థానానికి చాలా మంది పోటీ పడుతున్నారు. సో రమ్యతో పాటు రామ్ ఉన్నాడు, సాయి ఉన్నాడు, మనం ఊహించని పేర్లు కూడా ఉండొచ్చు అందులో. Tanuja అవ్వచ్చు, లా సారీ Tanuja కాదండి, సంజన గారు అవ్వచ్చు, డెమన్ అవ్వచ్చు, రీతు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. సో కాబట్టి లాస్ట్ స్థానం రమ్యాలే అని చెప్పి కనుక మిగతా వాళ్ళ ఫ్యాన్స్ కనుక అలర్ట్ కనుక వాళ్ళు సేఫ్గా కనుక ఉంటే సో కన్ఫామ్గా మీకు షాక్ ఇచ్చే ఎలిమినేషన్ అయినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు. సో రమ్య Tanuja వెర్స్ అన్నది ఈ ఓటింగ్లో చాలా క్లియర్గా కనపడుతూ ఉంది. వీళ్ళ ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ వారే ఈ ఓటింగ్కి, ఈ ఓటింగ్లో జరిగే మార్పులు కూడా. సో ఇక్కడ వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటే లాభం పొందేవారు ఎవరు? సో ఎట్లా అయినా రమ్యని ఎలిమినేట్ చేయాలి కదా అన్న ఒక ఆలోచనతో కనుక ఓటింగ్ వేస్తే కన్ఫామ్గా ఎవరో ఒకరు వీక్లో ఉన్నారు, మనం వాళ్ళని సేవ్ చేయాలి అన్న ఒక ఆలోచన స్ట్రాటజీతో ఆడియన్స్ కనుక ఓట్లు వేస్తే అది సాయికి హెల్ప్ జరగచ్చు, రాముకి హెల్ప్ జరగచ్చు, ఇంకొంతమంది కూడా హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది. నిజంగా దివ్యాను కూడా బయటికి రావాల్సిన అవసరం. సో దివ్య Bharani వల్లే వెళ్ళిందని ఒక విషయం ఏదైతే ఉందో అది ఎంత బాగా అయినా చెప్పాను కదండి, రోజులు తరబడుతూ ఉంటాయి, అవన్నీ మాసిపోతూ ఉంటాయి, కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తాయి. అట్లానే ఇప్పుడు కొద్దో గొప్ప దివ్య విషయం అన్నది కొంత సర్ప్రైజ్ అనే చెప్పాలి. సో అక్కడ దివ్య కొంత పాజిటివ్ కంటెంట్ వచ్చేసింది. అలానే సంజనా గారి పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, సంజనా గారు కొంత వీక్గా కనపడతాం కానీ, నిన్న మనం కొన్ని ఇష్యూస్లో కొంత ఇదవ్వటం కానీ, అలానే డెమన్ పూర్తిగా రమ్య వచ్చిన తర్వాత రీతుకి అలానే అటు పక్క నలిగిపోతూ బయట ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకోవాలని ఒక ఇది ఎక్కడో చిన్న ఆలోచనలో పడిపోయి తన ఆట కనపడకుండా చేసుకోవడం మూలంగా డెమన్కు కూడా ఇబ్బంది. సో ఇక్కడ వేరే వాళ్ళు వీక్గా ఉన్నారని కనుక ఓటింగ్ చీలే క్రమంలో ఎక్కువ ఓట్లు గనక ఇన్ కేసు సాయికను రాముకను అలా పడితే గనక, అలానే రమ్య డేంజర్ జోన్లో ఉంది కాబట్టి అని భయపడి రమ్య ఫ్యాన్స్ కానీ రమ్య టీం కానీ తనకు కనుక ఎక్కువ ఓట్లు కనుక వేస్తే కన్ఫామ్గా ఊహించని షాకింగ్ ఎలిమినేషన్ జరగచ్చు, అనుకోనిది అనమాట. అక్కడ మనం గెస్ చేయం, మనం అనుకుంటే రమ్య అవ్వాలి లేకపోతే రాము సాయి అవ్వాలనుకుంటాం. కానీ ఈ ఎత్తులు పై ఎత్తుల పై ఎత్తులు ఈ జరిగే ఈ పావులు కదపడంలో ఆడియన్స్ కావచ్చు, టీమ్స్ కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, అలానే కొంత వేరే వాళ్ళని ఎలిమినేట్ చేయాలి అంటే వేరే వాళ్ళకి మనం ఓటు వేయాలి, చేల్చాలి, వీక్గా ఉన్న వాళ్ళకి మనం ఓట్లు వేయాలని ఇలాంటి లాజిక్తో కనుక బయట పిఆర్ టీమ్స్ కావచ్చు లేకపోతే ఫ్యాన్స్ కనుక చేస్తే కనుక కన్ఫర్మ్గా మనం వేరే వాళ్ళకి మనకి ఊహించని వ్యక్తి ఎలిమినేట్ అవుతారు. ఇంతకీ మీ ఓట్లు అలా అలా జరుగుతున్నాయా? మీరు నిజంగా ఒకరి మీద కోపంతో ఒకరికి ఓట్లు వేస్తున్నారు ఇంకోటి సేవ్ చేయాలని, లేదు మీరు ఇప్పుడు క్లియర్ స్టిక్ అనే ఉన్నారా మేము వీళ్ళకే ఓటేస్తాం వీళ్ళే ఉంచుకోవాలని, అలాంటి స్ట్రాటజీలు ఏంటో మీకు కామెంట్ బాక్స్లో చెప్పండి. సో thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you.